మణిద్వీప నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు लक्षललक्षललावण्यालु लक्षल लक्षललक्षललक्ष्मीपतुलु अक्षर लक्षल वाक्सम्पदलु लक्षल सत्संगालु। స్వరాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మణి ద్వీపం దేవదేవల నివాసము అది ఏ పద్మరాగములు సువర్ణమణులు రాగములు సువర్ణ మణులు పదియా మడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధులు ద్వీపానికి మహానిధులు ಅರವತಿ ಕಳಾಮ ಕಡಾ ಮಲ್ಲಲು ವರಾಲೊಸಗೇ ಪದಾರು ಶಕ್ತು ಪರಿವಾರಮು ತೋ ಪಂಚ ಬ್ರಹ್ಮಲು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ ನಿಧು ಅಷ್ಟು ನವನವ ಅಷ್ಟ సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమి మణి మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము पञ्चगोडल प्राकारगोडल चतुरस्रालु एडामडल रत्नरासु मणिद्वीपा महानिधुलु पञ्चामृतमय सरोवरा पञ्चलोहमय प्राकार प्रपञ्च मेले प्रजाधिपतु मणिद्वीपा महानिधु ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వ శుభ శ్రీ గాయత్రీ జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమి జే మణిద్వీపం దేవదేవులా నివాసము అది ఏ కైవల్యం మిలమిలలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు సుభాల నొసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు भक्ति ज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमु पञ्चशक्तु सप्तऋषुलू नवग्रहालु मणिद्वीपा महानिधुलु కస్తూరి మల్లిక కుందలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము మంత్రిని దండిని శక్తిసేవలు కాళికరాళీ సేనాపతులు 32 మహాశక్తులు మణిద్వీపానికి మహానిదులు సువర్ణరజితా సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేదికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిదులు ಸಪ್ತ ಸಮುದ್ರಿಂ ಪುರುಷಾಧು ನಾ ಜೀಪಿ ಮಣಿದ್ವೀಪಾನಿಕಿ ನಿಧು ಮಾನವ ಮಾಧವ ದೇವ ಗಣಮುಲು ಕಾಮಧೇನುವು ಕಲ್ಪತರುವು ಸೃಷ್ಟಿ ಸ್ಥಿತಿ ಲಯ ಕಾರಣ ಮಣಿದೀಪಿ ಮಣಿದ್ವೀಪಾನಿಕಿ ನಿಧು भुवनेश्वरि सङ्कल्पमे जनिञ्चे मणिद्वीपं देवदेवुलानिवासमु अधिकैवल्यम् కోటిప్రకృతిలా సౌందర్యాలు సకలవేదములూపనిషత్తును పదాల రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్యఫలములు దివ్యాస్త్రములు దివ్యపురుషులూ ధీరమాతలు దివ్య జగములూ దివ్యశక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణి ద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రవాళ సాళం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు ద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహాయుధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహాయుధులు పదునాలుగు లోకాలన్నిటి పైన సర్వలోకమను గలదు सर्वलोकमे मणिद्वीपमु सर्वेश्वरि कदि शाश्वतस्थानं मन्दिरमन्दु मन्दिरमन्तु पञ्चब्रह्मल मञ्चमुप महादेव भुवनेश्वरितो निवसिस्ता मणिद्वीपमु भुवनेश्वरि संकल्पमे जनिचे मणिद्वीपम् देवदेव निवासमु अधिकैवल्यू मणिगणखचिताभरणालु चिन्तामणि परमेश्वरि दाचि సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవి నూతన గృహములు కట్టిన వారు మళ్ళీ పవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు నూతన గృహములు వారు మళ్వి పవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల తూగేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చొను నంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి దీపవర్ణన చదివిన చోట వేసుకొని కూర్చనునంట నంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ